ఓకే.
నా పేరు ఎస్ అరుణ్ కుమార్, అక్షర ఆరోగ్య ఫౌండేషను. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇది ఇవ్వడం జరిగింది.
అందరికి వస్తారు.
అన్న, కొద్దిగా తీసి ఇచ్చారు.
అందరికీ నమస్కారం. నేను ఒకరోజు హాస్పిటల్కి వచ్చాను. ఒక పేషెంట్ని చూశాను. ఇక్కడ ప్రభుత్వం అన్ని మంచి ఇన్ఫ్రాస్ట్రక్చరు, మంచి క్వాలిటీ ట్రీట్మెంట్ ఇస్తుంది. అక్కడ ఒక పేషెంట్ వచ్చి ఒక అన్ఈజీగా పడుకున్నారు. ఇక్కడ చేయి తల కింద పెట్టుకొని పడుకున్నారు. అది చూశాను. అది చూసేసి వెంటనే మేడం గారి దగ్గర వచ్చి చెప్పాను. మేడం, పిల్లోస్ లేదా అన్నాను. "లేదండి అది" అన్నారు. అంటే రెడీ చేస్తున్నాము, నేను ఇప్పుడు ప్రస్తుతానికి లేదన్నారు. సరే, మేము వెంటనే నేను చేయిస్తాను అని మాట ఇచ్చాను మేడంకి ఒక 2 మంత్స్ బ్యాక్. అది ఇప్పుడు ఈరోజు 50 పిల్లోస్ దాకా ఇవ్వడం జరిగింది. ఇంకా మేము కావాలంటే ఇంకా ఇవ్వడానికి మేము రెడీ ఉన్నాము. దానికి మేడం గారు కూడా సహకరించి వెంటనే ఓకే చెప్పినారు. దానికి మేము తీసుకొచ్చి ఈరోజు ఇవ్వడం జరిగింది. Thank you.
ఈరోజు పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి మరి అక్షయ ఫౌండేషన్, అక్షయ ఆరోగ్య ఫౌండేషన్ కొల్మాసినపల్లి తరపు నుంచి శ్రీ అరుణ్ గారు వచ్చి మాకు 50 నెంబర్స్ పిల్లోస్, అంటే తలగడలు డొనేషన్ చేయడం జరిగింది. మరి గతంలో ఆయన ఒక 2 మంత్స్ బ్యాక్ అరుణ్ గారు వచ్చి అడిగారు, మీకు హాస్పిటల్కి సంబంధించి ఏదైనా అవసరం ఉంటే మేము చేస్తాము, చిన్న చిన్న ఐటమ్స్ మేడం అని అన్నారు. అంటే నేను నిజంగా చేస్తారా వీళ్ళు అని అనుకున్నాను. సో మనం అనుకుంటాం, పేషెంట్స్ వస్తారు, ఇక్కడ పిల్లోస్ లేవు. కలెక్టర్ గారు ప్రీవియస్ విజిట్ వచ్చినప్పుడు మీరు "Why don't you provide pillows?" అన్నారు. సో పిల్లోసే అడిగాను నేను వీరిని, పిల్లోస్ ఉంటే బాగుంటుంది, వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటుంది పడుకున్నప్పుడు అనేసి. అంటే పాపం ఆయన మళ్ళీ 2 మంత్స్ తర్వాత నిన్న నాకు కాల్ చేశారు, మేడం అన్ని పిల్లోస్ నేను రెడీ చేయించాను, డొనేషన్ ఇవ్వాలి అని. చాలా మంచి సహృదయంతో మరి పేషెంట్స్కి సౌకర్యం కోసము ఈ డొనేట్ చేయడం అనేది జరిగింది. ప్లస్ అనస్థీషియా ఇచ్చినప్పుడు కూడా మాకు పిల్లో అనేది అవసరం, అనస్థెటిస్ట్ చెప్తుంటారు. సో ఒక జనరల్ అనస్థీషియా ఇచ్చినప్పుడు ఒక షోల్డర్ కింద పెట్టడానికి కానీ అట్లా వాటికి కూడా పిల్లోస్ అనేవి అవసరం ఉంటుంది. హెడ్ అండ్ ఎలివేషన్లో ఉండడానికి కానీ పిల్లోస్ పేషెంట్ పరంగా కూడా మెడికల్ పరంగా కూడా పిల్లోస్ కూడా అవసరం అవుతుంది మాకు. సో ఇలాగా చేసినందుకు మాకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా పేషెంట్స్ కొరకు ఫ్రూట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. సో ఆసుపత్రి సిబ్బంది తరపున, హాస్పిటల్ తరపున అక్షయ ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.